Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన ఆలపించుకుందాం. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, ఆత్మీయ వరములతో నన్నభిషేకం చేయుమయా, ఆత్మీయ వరములతో నన్నభిషేకం చేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 34వ వచనం. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకుజామున దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన వాక్కును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఇది పౌలు మొదటి బహిరంగ ప్రసంగం. ఆయన అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండి వారు ఏమైనా మాట్లాడాల్సి ఉంటే మాట్లాడమని పౌలుకు వారు సైగ చేసినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఆయన నిలబడి పౌలు ఒక గొప్ప చారిత్రాత్మకమైన ప్రసంగం చేశాడు. ఇది మొదటి మిషనరీ ప్రసంగం. యూదుల సమాజ మందిరంలో అతని సుదీర్ఘ ప్రసంగం. బహుశా ఇలాంటి అనేక సందర్భాలలో అతడు ఉపయోగించిన ప్రసంగ విధానాన్ని ఇది చూపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా క్రీస్తు యొక్క రాకడను, ఆయన చారిత్రకమైనటువంటి దృక్కోణాన్ని చూపించడానికి పౌలు మరి పరిశుద్ధ గ్రంథములోని అనేక లేఖనాలను చూపిస్తూ దావీదును కూడా ఆయన మరి ఉదాహరణగా, రెఫరెన్స్గా తీసుకొని చెప్పినట్లుగా మనం చూస్తాం. దావీదుకు దేవుడిచ్చినటువంటి వరాలు గొప్పగా ఉన్నాయని, ఆయన లాంటి రాజు లేడని, ఆయన దేవునికి ఇష్టడైనటువంటి వ్యక్తి అని తెలియజేస్తూ ఆయన విషయాల్ని అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరంలో విస్తృతంగా పరిచయం చేసినట్లుగా మనం చూస్తాం. లేఖనాలలో ప్రవచించిన ప్రవచనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచినటువంటి విషయాన్ని ఎన్నో ఉదాహరణలు చూపిస్తూ దేవుడు ఆయనని కుళ్ళు పట్టనీయలేదనేటువంటి మాటని తెలియజేస్తూ వచ్చాడు. ముఖ్యంగా ఈనాటి దేవుని వాక్యాల్లో దావీదుకి ఇచ్చినటువంటి పవిత్రమైన వరములను అంటే మనం గమనిస్తే ఆయనలో దేవుడిచ్చినటువంటి వరాలు కొన్ని మనం అర్థం చేసుకుందాం. ఆయనకిచ్చిన వరాలలో విధేయత, దైవభక్తి, చురుకైన కాపరి, ధైర్యం గలవాడు, కీర్తనలు రాయడం, పాడడం, ప్రవక్త, ఎన్నో ప్రవచనాలు చెప్పాడు, దేవునికి హృదయానుసారుడు, ప్రార్థనాపరుడు, ఆరాధనాధీరుడు, పరిపాలనాదక్షుడు. ఇలాంటి వరాలన్నీ దావీదుకు దేవుడిచ్చాడు. దావీదు ద్వారా దేవుడు మహిమ పొందాడు. ఇశ్రాయేల్ ప్రజలందరినీ ఒకే తాటిపై ఆయన 43 సంవత్సరాలకు పైగా పరిపాలించగలిగాడు. గనక అటువంటి గొప్ప వ్యక్తిని పౌలు గారు ఆ సమాజ మందిరంలో ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఉటంకిస్తూ ఆయన కంటే శ్రేష్ఠుడు యేసు ప్రభువారని, ఇంత గొప్ప వరాలున్నా కూడా దావీదు చనిపోయి కుళ్ళు పట్టాడని, యేసు ప్రభు మాత్రం ఆయన మరణాన్ని జయించాడు, ఆయన లేచాడు, ఆయన మన కొరకు తన్ను తాను కలువశిలలో సమర్పించుకొని ప్రజలందరికీ, ప్రపంచంలో మానవులందరికీ క్షమనిచ్చాడు, రక్షణనిచ్చాడు. మీరు ఈ యొక్క యేసు ప్రభు వారిని తెలుసుకోండి, విశ్వసించండి అని యూదుల సమాజంలో యూదులకు ప్రత్యేకమైనటువంటి సువార్తను ప్రకటించిన ధీరుడు వీరుడు పౌలు గారు. ఈ సమయంలో ఆ సువార్త ఆనాడు ప్రారంభమై ఈనాటికి మన దగ్గరికి వచ్చి మనం కూడా యేసు ప్రభుని స్వీకరించినటువంటి కోవలో ఉన్నాం. అట్టి కృప దేవుడు మనకిచ్చాడు. మనం ధన్యులం. దేవునికి అనేక వందనాలు, స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదుకి ఇచ్చిన ఆత్మీయ వరములను దేవుడు మనకు కూడా అనుగ్రహించి తన కొరకు నిలబెట్టుకొని వాడుకొనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాలను బట్టి వందనాలు, మీ వరాలను బట్టి వందనాలు. మమ్మల్ని నీ కొరకు నిలబెట్టుకొని నీ సువార్తలో మమ్మల్ని నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.